వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చిదజిరీత్సర తత్స్వభావ భోగాపవర్గతదుపాయగతీః ఉదారః సందర్శయన్నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాసధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులర, విష్ణు పురాణంలో పరాశర మహర్షి మైత్రేయుడికి సకల సృష్టి గురించి వివరించి ఆ సృష్టి క్రమంగా ఎలా పెరిగిందో చెప్తూ ఒక్కొక్క వంశము యొక్క విశేషాన్ని చెప్పి, తరువాత నక్షత్ర గ్రహ తారాదులన్నీ ఎలా ఉన్నాయో చెప్పి, సూర్య సంచారం ఎలా ఉంది, ఇతర జ్యోతిష్యులని అనుసరించి రాత్రి పగలు తేడా ఎందుకొచ్చింది, అయనములేమిటి, సంవత్సరములేమిటి, పక్షములు, ఇలాంటివన్నీ చెప్పిన తరువాత రాత్రింబగళ్లలో తారతమ్యం దేనికొచ్చిందో వివరించిన తరువాత ఋతువులు పక్షాలు చెప్పి మరణానంతరం ఏ గతి ఉంటుంది అంటే ఏ మార్గాలు, భౌమ మార్గమని, ధూమ మార్గమని, అర్చిరాది మార్గమని ఉపనిషత్తులు చెప్పిందంతా కూడా వివరించి వీటన్నిటికీ కూడా ఉన్నతమైన స్థానము ఉన్న స్థానము దాన్ని దాటినది ధ్రువపదమని, ఆ ధ్రువపదానికి కూడా ఆధారమైంది విష్ణుపదము, అదే వైకుంఠము అని చెప్తూ దాని వివరణ ఇస్తున్నారు ఇప్పుడు. అంటే ధ్రువపదాన్ని కూడా దాటిన తర్వాత వచ్చేది విష్ణు పదము, ఆ వైభవం చెప్తా వినిపించుకో అని చెప్తూ, మనం లోకంలో చూస్తుంటాం వైకుంఠం అనగానే దేవతలంతా క్షీరసాగరం దగ్గరికి వెళ్ళారు, నానా బీభత్సం అయ్యింది అని చెప్పి. అంటే క్షీరసాగరంలో ఉన్నది వైకుంఠం కాదు, అది శ్వేతద్వీపము. భగవంతునికి స్వరూపాలున్నాయి 5, పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చా స్వరూపములని. ఈ వైకుంఠం అన్నది పరస్వరూపము. అక్కడికి వెళ్ళాలంటే మన వల్ల కాదది, మన కంటికి అందదు, మన దృష్టికి అందదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కులు వర్ణిద్దామన్నా కూడా సూక్ష్మంగా చెప్పగలది.
మరి క్షీరసాగరంలో ఉండే స్వరూపం ఏమిటి అంటే అక్కడ వ్యూహ స్వరూపము, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ ఈ పేర్లతో ఉంటాడక్కడ స్వామి. అంచేతనే అక్కడ ఉన్నా కాస్త కోపము తాపము ఇలాంటివన్నీ ఉంటాయి. సనక సనందనాదులు వెళ్ళారు కదా, అక్కడ శాపం పెట్టారు. వెంటనే విద్యార్థి అడిగాడు గురువు గారిని, అయ్యా వైకుంఠంలో కోపం ఎందుకు వస్తుందండి? అది వైకుంఠము కాదు, శ్వేతద్వీపము, అంటే ప్రకృతి మండలానికి కొంచెం దగ్గర ఉంది. ఇప్పుడు చెప్పబోయేది విష్ణు పదము, వైకుంఠము. అక్కడ పరాశర మహర్షి అత్యద్భుతమైన ప్రక్రియతో చెప్తున్నారు. అంతేకాదు, చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకుందాం. పరాశర మహర్షి ఒక్క పదం ప్రయోగిస్తే ఆ పదాన్ని పట్టుకుని 40 శ్లోకాలు కనీసం, లేదా 20 అధ్యాయాలు అంత కూడా చెప్పాడు మనకి వ్యాస భగవానుడు పురాణాల లోపల. అంటే 18 పురాణములు, 18 ఉపపురాణాలకి మూలము vishnu puranam అన్నమాట. అది మనం గమనించవచ్చు ఇప్పుడు చెప్పుకోబోయే సందర్భంలో. ఏమిటి వైకుంఠం గొప్పతనము? నిర్ధూత దోష పంకానాం యతీనాం సంయతాత్మనాం స్థానం తత్పరమం విప్ర పుణ్య పాప పరీక్షయే అపుణ్య పుణ్యౌ పరమే క్షీణాశేషావాప్తి హేతవ యత్ గత్వా న శోచంతి తద్విష్ణో పరమం పదం. అదయ్యా విష్ణువు యొక్క పరమమైన పదము. ఏమిటి? తద్విష్ణో పరమం పదం. అది చేరుకున్న తర్వాత ఎవడూ కూడా శోకించడు. ఎత్ర గత్వా నశోచంతి, అసలు దుఃఖమన్నది లేదక్కడ. వెళ్ళిందాకా ఉండి దుఃఖపడడు, ఆలోచించడు, ఆలోచించడానికి కూడా మనస్సు రాదు. అలాంటి స్థితి ఏమిటదంటావా? నిర్ధూత దోష పంకానాం యతీనాం, యతీశ్వరులైన వాళ్ళు అంటే నియతి కలిగిన వాళ్ళు, దోషముల కల్మషాలన్నీ తొలగించుకున్న తరువాత అక్కడ యతులు అని చెప్పడంలో అంతరార్థం ఏమిటి? సన్యాసాశ్రమ స్వీకారం చేసిన వాళ్ళు మాత్రమే కాదయ్యా, నియమములు పాటించేవాళ్ళు. వాళ్ళు ఏ ఆచారంలో ఉంటే, ఏ ఆశ్రమంలో ఉంటే దానికి తగ్గ నియమాలు పాటిస్తూ ఉండేవాళ్ళు. అదే త్యాగరాజస్వామి కీర్తనలో చెప్తారు, సంసారులైతేనేమయ్యా సిఖిపించావతంసులు ఎదురుండగా, నీవు సంసారంలో ఉండు, సంసారం కూడా భగవంతుడి ఆజ్ఞ, సంతానము కన్నావు భగవంతుని సేవకి భగవంతుని ఆజ్ఞగా ఆ సంపదలు సంపాదించుకో, ఇది భగవంతుని సేవగా 10 మందికి ఉపయోగించేలాగా ఏ పని చెయ్యి సంసారం నిన్నంటదు. అలా లేకుండా మాకాయుష్యం మాగారోగ్యం మాకు ధనం మీకు రుణం అన్న ఉన్నట్టయితే వాడు ఎంత శాస్త్రములు చదివినా ఉపయోగం లేదు, ఎంత భక్తుడైనా ఉపయోగం లేదు, ఎన్ని గుళ్ళు కట్టినా ఉపయోగం లేదు. ఎంచేత స్వార్థబుద్ధి నీలో ఉంది గనక ఆ స్వార్థాన్ని తొలగించావనుకో, తొలగించినట్టయితే ప్రతిదీ కూడా నీ చేతికి అంది వస్తుంది. అతడు నియతి కలిగిన వాడని.
రోజంతా కూడా పూజలు చేస్తూ ఉండి, రోజంతా భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉండి అందరినీ తిట్టుకునేవాడి కంటే రోజంతా కట్టెలు కొట్టుకును ఏదో పనిచేసి కాయకష్టం చేసుకుంటూ వచ్చి ఏ క్షణం కూడా భగవంతుడిని తలుచుకోకుండా రోజంతా కష్టపడి సంపాదించుకుని తిని తాగి ఉండి రాత్రి నిద్రపోయే ముందు ఒక్క క్షణం భగవంతుడా ఇవాళ నాకు రోజు గడిచింది, రేపు కూడా మంచిగా గడిచేలా చూడని ఒక్క క్షణం ఆలోచించేవాడు వాడు పరమభక్తుడని చెప్పాడు నారద మహర్షి ఒక సందర్భంలో చెప్పుకుంటూను. అంచేత నియతి కలిగి ఉండాలి, నీకే నియమం ఉందో అది పాటించు. అలాంటి నియతి కలిగిన వాడు స్థానం యత్పరమం, అలాంటి తోటికి పెడతారు. పుణ్య పాప పరీక్షయే, పుణ్యము పోవాలి పాపము పోవాలి. పుణ్యముంటే స్వర్గానికి పెడతావు, పాపముంటే నరకానికి పెడతావు. రెండూ పూర్తయిన తర్వాత మళ్ళీ భూలోకానికి రావాలి. ఆ బ్రహ్మలోక పునరావర్తినోర్జున చెప్పాడు. బ్రహ్మలోకం దాకా వెళ్ళావు, నీ పుణ్యం సంపాదించుకుని భూలోకం మీద పడతావు. యయాతి మహారాజు ఎంతో పుణ్యం సంపాదించుకున్నాడు, స్వర్గానికి వెళ్ళాడు, మళ్ళీ నేల మీద పడ్డాడు తప్పు చేసి. అంచేత పుణ్య పాపాలు ఉన్నట్టయితే స్వర్గానికో నరకానికో పెడతావు. పుణ్యపాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి ఉపనిషత్తు చెప్తోంది. పుణ్యపాపాలు రెండూ తొలగిపోతేనే పరమపదాన్ని చేరుకుంటావు అందుకని చెప్పి. అంతేకాదు, ఈ పుణ్య పాపాల మూలములు ఎక్కడున్నాయో అది కూడా ఆలోచించే ఓపిక అక్కడ ఉండదు. ఎందుకు చేశాం పుణ్యం, ఇది కూడా రానే రాదు. అదే శబరి అంటుంది రాముణ్ణి చూడగానే, చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన, నా పాపములు పోయాయి పుణ్యములు పోయాయి, నేను మా గురువుగారి దగ్గరికి వెడతాను అంటుంది ఆవిడ. అంచేత పుణ్యపాప పరీక్షయే. అప్పుడు ఎత్ర గత్వా న శోచంతి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఎలా రాగలిగావబ్బా, మన వాళ్ళంతా ఎలా ఉన్నారో ఈ ఆలోచనలేమీ ఉండవు, పరమాత్మతో ఐక్యము చెందుతారు. లోకకర్మ సాక్షులైన ధర్మరాజు అంటే యమధర్మరాజు, ధ్రువుడు కూడా వీళ్ల పదాలు దాటిపోయిన తర్వాతే ఉంటుంది. అంటే ధ్రువపదం అంటే స్వర్గమని చెప్పుకుందాం, ధర్మరాజు పరిపాలిస్తున్న నరకం అని చెప్పుకుందాం. ఈ రెండు దాటిపోయినది విష్ణుపదము. ఎలాంటిదది? దివీవ చక్షురాతతం వితతం యత్ మహాత్మనాం వివేక జ్ఞాన దృష్టించ తద్విష్ణో పరమం పదం. తద్విష్ణో పరమం పదం అన్నది వేదవాక్యము. ఆ వేదవాక్యాన్ని పొదిగి అందంగా శ్లోకాల్లో చెప్తున్నాడు మనకి పరాశర మహర్షి. దివీవ చక్షురాతతం, ఇది కూడా వేదవాక్యమే. చక్షు అంటే సూర్య భగవానుడని. అక్కడ లోకం ఎలాంటిదిట?
లోకములన్నిటికీ కూడా చక్షువులు ఆయన ఉంటాడే, దివీవ చక్షు ఆతతం, ఆ లోకానికంతటికి కాంతి కలిగించేలాగా ఉంటాడు పరమాత్మ. ఆతతం విస్తారమైన వాడు. ఇప్పుడు సూర్య భగవానుడున్నాడు, భూమండలం మీద ప్రకాశిస్తున్నాడు. కానీ ఇంతటి సూర్యుడు ఇచ్చే భూమండలం మీద ప్రకాశం ఏమవుతుంది? ఒక పక్కని సగభాగంలోనే వెలుతురుంది. ఇక్కడ వెలుతురున్న భాగం ఉంటే వేరే ప్రాంతంలో చీకటి ఉంటుంది. మరి సూర్యుని గొప్పతనం ఏమిటయ్యా? ఇది అది కాదుట. వైకుంఠంలో చూచినట్టయితే మొత్తం అంతా కాంతే ఉంటుంది తప్ప చీకటి ఉండదు. దివివ చక్షురాతతం యత్ మహాత్మనాం వివేక జ్ఞాన దృష్టించ. అక్కడ వివేకంతో జ్ఞానముతోటి కూడా నిర్ధారించలేము ఎలా ఈ లోకం ఎలా నిలబడి ఉందయ్యా అని ఆలోచించే ఓపిక ఉండదు మనకి, ఆలోచించినా దొరకదు. అది విష్ణు పదము అంటే పరమపదమే ప్రాప్యమని చెప్పడానికి. ఒక కవిగారు చమత్కరించాడు ఒక చోట, నేను ఒక సౌందర్య రాశిని చూచానయ్యా అన్నట్ట. అంటే వర్ణించు అన్నాడు ఆ అమ్మాయిని. వెనకటి రోజుల్లో కవులు కూడా కవిత్వం కూడా వేదాంత శాస్త్రముతో కలిపి చెప్పేవాడు చమత్కారంగా, అది విశేషం అన్నమాట. ఆయన అన్నట్ట విష్ణుపదం, నేను విష్ణుపదాన్ని చూచానయ్యా, స్వర్గలోకాన్ని చూచానయ్యా, శివపదాన్ని చూచానయ్యా అంటూ వరుసగా పుణ్యక్షేత్రాలన్నీ వర్ణిస్తూ పరాశర మహర్షి చెప్తున్న గంగా సందర్భాన్ని ఇంతకుముందు కొంత చెప్పుకున్నాం. అనగానే శ్రోతలందరి దగ్గర నుంచి కూడా అనుకున్న ప్రశ్నలే వచ్చాయి. గంగానది ఆవిర్భావం ఇంకోలా విన్నాం కదా, మరి ఇలా ఎందుకు చెప్తున్నాం, పరాశర మహర్షి ఇలా చెప్పడంలో అంతరార్థమేమిటి అంటూ రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. వాటికి సమాధానమే చెప్పుకుంటున్నాం. గంగా మహాత్మ్యాన్ని గురించి, గంగావతరణ విశేషాన్ని గురించి మనకి పురాణములన్నీ కూడా విస్తారంగా చెప్పాయి. ఇది కల్పభేదంతో ఉన్నది అని సరిపెట్టుకునే పని కాదది. అన్నిటికీ పూర్వాపర సంబంధం ఉన్నది. ఈ గంగానది వైభవాన్ని గురించి ఇతర కవులు కూడా, జగన్నాథ పండితరాయల వంటి వారు కూడా స్తోత్రం చేశారు, గంగా లహరి అనే స్తోత్రాన్ని. అలాంటి ఆ విశేషాలను కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఈ గంగానది మనకందరికీ తెలుసున్నది భగీరథ ప్రయత్నంతో వచ్చిందని, ఆ వచ్చిన గంగానది శివుని శిరస్సు మెట్టినదని, అక్కడి నుంచి కిందకి దిగి వచ్చిందని, ఎక్కడో జహ్ను మహర్షి ఆశ్రమం కదలి వచ్చిందని ఇది మనం చెప్పుకుంటాం. మరి గంగకి పేరు త్రిపథగా, మూడు మార్గములలో వెళ్ళింది అని ఉన్నది. దీనికి సంబంధించి రామాయణంలోనూ చెప్పారు, కానీ మన దృష్టి దాని మీద ఉంచము, త్రిపథగా అని చెప్పుకుంటాం. విష్ణు పురాణంలో ప్రతి వాక్యమునకు ఆధారము వేదమే అవుతుంది. విష్ణు పురాణ వాక్యాలే తర్వాతి పురాణాలకి ఇతిహాసాలకి మార్గదర్శకాలు అవుతాయి.
అదే చూడండి, గంగానది ఎప్పుడూ ఉన్నదయ్యా అంటే ఈ రూపంలో కాదు. గంగ అన్నది ఎప్పటి నుంచో ఉంది, దృష్టిగోచరం కాదది. అది బ్రహ్మాండ కటాహానికి అవతల ఉండే అండాంతరావర్జలము అని అంటారు. భూమండలం ఉంది, ఇది దాటి వెళ్ళిపోతే ఇతర లోకాలు ఉన్నాయి. సువర్గ నాపేక్షంత, అక్కడ లోకాలన్నిటికీ వెళుతున్న వాళ్ళు ఈ లోకాలన్నీ దాటిపోతారు. ఆ స్వర్గం దాటి వెళ్ళాలి, పైలోకాలు దాటి వెళ్ళాలి. అంటే మనకి గజేంద్రుడి భాషలో చెప్పాలంటే లోకంబులు లోకేశులు లోకస్థులు తెగినతుది అలోకంబగు పెంజీకటికి అవ్వల. అక్కడ దాకా వెడితే అక్కడ ఉంది గంగ జలము, అండాంతర్జలం అంటారు. అండ ఆవరణ అంతర్జలం అది, దాని పేరు గంగ. అది మనకి కనిపించదు, ఆస్వాదయోగ్యము కాదు, దర్శనీయము కాదు. అది జరిగింది. అలాంటి బ్రహ్మాండ కటాహము దాటిన తర్వాత ఉండే జలము నుంచి కిందకి దిగి వచ్చింది. అదే విష్ణు పురాణం చెప్పారు. దాని వివరణ వామన పురాణంలో చెప్తాడు. త్రివిక్రమ పదోద్భిన్న బ్రహ్మాండ సుశిరోద్భవ తత ప్రతాపవాన్ బ్రహ్మన్ బృహత్ విశ్వంఘ్రి అంబరే విశ్వంఘ్రిణా ప్రసరతా కటాహే హేమ్న భేదితే. చాలా పెద్దగా చెప్పారు అక్కడ. బలిచక్రవర్తి దగ్గరకు వచ్చాడు వామనావతారంలోను. బలిచక్రవర్తిని 3 అడుగులు నేల అడిగాడు. మళ్ళీ చెప్పుకుంటున్నాం, ఆ కథాభాగం ప్రస్తుతం మనకు అవసరం లేదు కనుక కథ లోపలికి వెళ్ళటం లేదు. 3 అడుగుల్లో ఒక అడుగుతోటి ఈ లోకం కొలుచుకున్నాడు, రెండవ అడుగుతో ఊర్ధ్వలోకాన్ని కొలిచాడు పరమాత్మ. ఊర్ధ్వలోకం దాకా ప్రసారం అయితే ఎక్కడ దాకా వెళ్ళింది? ఇంతింతై వటుడింతయే అక్కడ దాకా వెళ్ళింది, ఆ పైదాకా వెళ్ళింది ఆ పాదము. ఆ పాదం కాస్త బ్రహ్మలోకం దాకా వెడితే మా స్వామి పాదం వచ్చింది అని చెప్పి అక్కడ ఆ పాదము ఎడమ పాదం అక్కడ దాకా వెడితే ఆ మహానుభావుడు తన కమండలంలో జలంతో అభిషేకం చేద్దామనుకున్నారు. కానీ ఆయన పాదము యొక్క బొటన వేలి గోటికి కొంత భాగం కూడా తడపలేకపోయాట కమండల జలంతో. అంటే పురాణాల్లో ఉన్న గాథని క్లుప్తీకరించి చెప్పుకుంటున్నాం, vishnu puranam ప్రధానం గనక. ఆ సందర్భంలో అయ్యో స్వామి పాదాన్ని కూడా కడగలేకపోయాను, నా దుస్థితి ఏమిటి అనుకుంటూ ఉండగా ఈ జలము రప్పించడం కోసం పరమాత్మ పాదాన్ని కొంచెం పైకి జరిపాడు. జరిపితే ఆయన కొన గోటి వల్ల ఈ అండ అంతరం దాటిన తర్వాత, బ్రహ్మాండం దాటిన తర్వాత ఆవరణ జలం ఉందే అక్కడ రంధ్రం పడిందట. దాని నుంచి నిర్గత గంగ జారి కమండలం నింపింది, అక్షయంగా నింపింది. నింపినా కానీ గోరు మాత్రం తడిచింది. అంచేతే ఇప్పుడు కూడా పాదపూజ చేయాల్సి వస్తే పాదములు కడగడం అన్నది సాంప్రదాయం ఉన్నా ఒక పెద్దల దగ్గర ఏమంటారు, కేవలము గోరు తడపాలి అని శాస్త్రం ఉన్నది. మన ఆచారములు కానీ వ్యవహారములు కానీ ప్రతీదీ కూడా ప్రాచీన సాంప్రదాయంలో ఉన్న గాథలని అనుసరించి వచ్చినవి. అగో అది చెప్తున్నారు. బ్రహ్మతోయ మహాధార దశ పాప వినాశిని. మనకుండే రకాలైన 10 రకాల పాపాలు తొలగించేది ఆ గంగ. 10 రకాల పాపాలు తొలగించడమే కాదు, 10 రకాల గుణములు కూడా ఇచ్చేది. అందుకని ఆ గంగని ఏమంటారు, బ్రహ్మర్షులంతా పొగుడుతారు. విష్ణుపదే పరమ మధ్వ ఉత్సయితి. విష్ణు పదంలో పరమం లోపల పరమపదము లోపల మధ్వ ఉత్సయితి, అది మధుస్వరూపము, తీయనైన స్వరూపము. ఆ స్వరూపంలో ఉన్న గంగని మేమంతా అనుభవిస్తున్నాము అన్నారు. అంటే ఆ గంగ గొప్పతనాన్ని vishnu puranam చెప్తోంది. ఆ గంగ వల్లనే శశిమండలమంతా చల్లగా ఉంటుంది. అంటే చంద్రమండలం అంతా శుభ్రంగా తడిపింది. అందుకని అది మేరుగిరి మీదకి దూకుతుంది, 4 దిక్కులకి పారింది. అదయ్యా గంగ. ఈ గంగ 4 రకాలుగా ఉంటుందన్నారు. మొదటిది సీత, తరువాత అలకనంద, మూడవది చక్షు, నాలుగవది భద్ర. 4 రకాలుగా వస్తుంది. ఈ సీత అన్నది మన కంటికి కనిపించదు, కనిపించాలంటే వేరే సందర్భంలో రావాలి. అలకనంద, మనమందరము ఏ గంగ ఉత్పత్తి చెప్పుకుంటున్నామో పరమశివుల వారి జటాజూటంలో బంధించబడి ఒక పాయ ద్వారా వచ్చిందని చెప్పుకుంటున్నామో అది అలకనంద. అది విశేషం అక్కడ. అంచేత బదరీ క్షేత్రంలో ఉన్నదే అలకనంద అని చెప్తారు మనకి పెద్దలు. అంచేత ఆ అలకనందే ఇక్కడికి వచ్చింది. అది శివుని శిరస్సు మీద మెట్టింది. పరమశివుల వారి జటాజూటంలో కదలి వచ్చి సగరపుత్రుడికి మోక్షాన్ని కలిగించింది అలకనంద. చక్షుహు, భద్ర ఇవన్నీ కూడా ఇంకొక 2 వేరే పాయల కింద మారాయి. అంచేత 3 లోకాల్లోనూ గంగా నది ఉంది. కానీ కంటికి కనిపించని గంగ ఎక్కడుంది? సీత అనే పేరుతోటి. తెలుగులో ఒక సామెత ఉంది, సీత కన్ను వేశారు అని చెప్పి. దానికి అర్థం రకరకాలుగా చెప్పుకుంటారు. అర్థం ఏమిటి సీత కన్ను అంటేను? మేము ఇంత కష్టపడ్డా భగీరథుడు ఇంత యాతన పడితే తప్ప అది కనిపించలే. కనిపించినా ఎలా వచ్చింది? పరమశివుల వారి జటాజూటంలో బంధించబడింది.
ఆ బంధనం దాటితే ఒక పాయలో బయటకు వచ్చింది. మళ్ళీ జహ్ను మహర్షి ఆశ్రమంలో అది ఇబ్బంది పడింది. జహ్ను మహర్షి తాగేశాడు శుభ్రంగా. మళ్ళీ శ్రవణం నుంచి ఆవిర్భవించింది, ఆయన చెవులలోంచి వచ్చింది ఒక పాయ. ఇది అంటే గంగని దర్శించాలంటే ఇంత కష్టం అవుతుందన్నమాట. అంటే కనిపించి కనిపించకుండా ఉండడము అంటే సీత కన్ను అంటే అర్థం అది, అంతే తప్ప వేరే అర్థాలన్నీ చెప్తుంటారు. దీనికి సామెత అక్కడి కారణము. సీత కన్ను అంటే ఎక్కడో ఉన్నది, ఎప్పుడో కానీ కనిపించకపోవడము అంటే దయ లేదా మా మీద నీకు అని అడగడానికి అది ఇక్కడ సీత. అంచేది గంగానది వైభవాన్ని చెప్తున్నారు పరాశర మహర్షి. ఇక్కడ చమత్కారం ఉంది. ఆయన 11 పదాలు ప్రయోగించారు గంగానది గురించి. ఈ 11 పదాలు కనీసం ఒక 150 శ్లోకాల కింద మారాయి వ్యాస భగవానునికి వామన పురాణంలో, పద్మ పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో. అంటే ఒక చిన్న పదాన్ని తీసుకుని ఎంత అందంగా మలచుకున్నారు ఆయన. ఏమిటది? స్నాతస్య సలిలేయస్యాహ సద్య పాపం ప్రణశ్యతి. ఏ గంగయందు స్నానము చేసినట్టయితే వెంటనే పాపం తొలగిపోతుంది. అంటే నీవు ఏ నీటిలో స్నానము చేసినా కూడా గంగ అన్న భావన కలిగి ఉండు, పాపము తొలగిపోతుంది. మనుధర్మశాస్త్రంలో చెప్తాడు స్నానము వల్ల 10 గుణములు. ఆ 10 గుణములు చాలా విస్తారంగా చెప్తూ చమత్కరించి వరాహ నార్యాహ అన్నాడు. చివరికి చక్కగా స్నానం చేసినట్టయితే ఆ స్నానం వల్ల అందమైన స్త్రీలు కూడా లభిస్తారు.